నువ్వు ప్రపంచంలో ఏ మూలనున్నా సరే ఏదో ఒక రూపంలో అమ్మవారి అనుగ్రహంతో నీకు సహాయం అందుతుంది అనడం ఖాయం. ముందుగా మీ అందరికీ ఆషాఢ శుక్రవార శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. నేను చెప్పింది రాసి పెట్టుకోండి. ఇవాల్టి వీడియో అందరికీ కూడా ఉపయోగపడుతుంది అన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
मूलमन्त्रात्मिका मूलमूर्तत्रयकळेबरा।
పూజా విధానాన్ని చూస్తున్నంతసేపు కూడా చాలా ఆసక్తికరంగా, అసలు వీడియోని స్కిప్ చేయాలన్న ఆలోచన కూడా మీలో కలగదు. అలాంటి ఒక అద్భుతమైన పూజా విధానాన్ని, పూజా రెమెడీని ఇవాల్టి వీడియోలో ప్రత్యేకంగా ఈ ఆషాఢ మాసంలో కానీ రాబోయే శ్రావణ మాసంలో చేసుకునే విధంగా మీ అందరికి కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఇక సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా కనిపిస్తున్న ఈ ముగ్గు ఆల్రెడీ మీకు షేర్ చేయడం జరిగింది. నిన్నటి వీడియోలో చాలామంది చాలా బాగుంది సంధ్య అని చెప్పడం జరిగింది. మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. చక్కగా ఈ శుక్రవారం తెల్లవారుజామున ఇంటి ముందు ఇలా దీపాలను వెలిగించుకొని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావించిన ఆ ముగ్గుని కూడా దీపంతో అలంకరించుకున్నాను. అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత అందంగా అనిపించింది. అలాగే తులసమ్మ దగ్గర అందంగా సహస్రదళ పద్మ ముగ్గు పెట్టి ఇలా దీపాన్ని వెలిగించి పుష్పాక్షింతలు అలాగే ధూపాన్ని సమర్పించి నమస్కరించుకున్నాను. ప్రతిరోజు చేసుకునే నిత్య దీపారాధనైనా నిత్య పూజ అయినా సరే ఏదో తెలియని కొత్తదనం, కొత్త కళను మనకు శుక్రవార పూజ తీసుకొస్తుంది. తులసమ్మ దగ్గర అలాగే గడపకు ఇరువైపులా కూడా దీపాలను వెలిగించేసరికి ఇంట్లో ఒక తెలియని కళ మనం చూడవచ్చు. తెల్లవారుజామున ఒకవైపును చూస్తే గాలి చాలా ఎక్కువగా ఉంది, దానికి తోడు వర్షం రాత్రంతా అలా పడుతూ ఉంది. అయినా సరే వీటన్నింటినీ లెక్క చేయకుండా తులసమ్మ దగ్గర ఇలా దీపాన్ని వెలిగించుకొని నమస్కరించుకున్నాను. ముందుగా తెల్లవారుజామున ఇంటిని శుభ్రపరిచి ఆ తర్వాత స్నానం చేసి పూజగదిని అంతా కూడా శుభ్రపరచుకుంటాను. ఇది నేను ఇంట్లో పాటించే పద్ధతి. ప్రతి ఒక్కరూ ఇలాగే ఉండాలని లేదు, వాళ్ళకున్న పరిస్థితులను బట్టి, ఇంట్లో పనులను బట్టి వీటన్నింటినీ సవరించుకోవచ్చు. పూజా స్థలాన్ని, పూజా పీఠాన్ని మొత్తాన్ని కూడా తడిబట్ట పెట్టుకుంటాను. ఆ తర్వాతే పూజ పనులన్నీ కూడా మొదలు పెట్టుకుంటాను. తొలి ఏకాదశి రోజు వచ్చిన కమలాలు ఎంత తాజాగా ఉన్నాయో చూస్తున్నారు కదా. వీటినైతే పూజలో నుంచి తీయాలనిపించలేదు. ఇంటికి తెచ్చుకున్న రోజు ఎలా ఉన్నాయో ఈ రోజుటికి కూడా అలాగే ఉన్నాయి. తెల్లవారుజామునే ఇంటి గడప దగ్గర దీపాలను వెలిగిస్తాను కదా, ఇల్లంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
పూజా స్థలాన్ని శుభ్రపరిచిన తర్వాత ఇక చిత్రపటాలను, విగ్రహాలను అందంగా సువాసన భరితమైన మల్లెపువ్వులు కానీ చామంతులు, రోజాలతో అలంకరించుకుంటాను. నేను బాగా దృఢంగా నమ్మే ఒక విషయం, పూజలో ఉపయోగించే పువ్వుల దగ్గర నుంచి దీపారాధన అయినా లేకపోతే పూజా అలంకరణ అయినా పూజా విధానమైన ఏదేమైనా సరే ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహం లేనిదే ఒక చిన్న దీపాన్ని కూడా వెలిగించలేమన్నది అక్షర సత్యం. ఏ రోజు ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా శుక్రవారం పూజలో మల్లెపువ్వులు ఉండేటట్లు చూసుకుంటాను. అందంగా కలశాన్ని, లక్ష్మీ అమ్మవారిని ఇరువురిని కూడా మల్లెపువ్వులతో అలంకరించుకుంటాను. ఇక పూజాపీఠంపై ఉన్న స్వామి అమ్మవార్ల విగ్రహాలను అలాగే లలితా అమ్మవారి చిత్రపటాన్ని అందంగా పువ్వులతో ఇలా అలంకరించుకున్నాను. లలితా అమ్మవారి చిత్రపటాన్ని రోజా పువ్వులతో అలంకరించేసరికి ఎంత అందంగా కలగా ఉన్నారో అసలు. ముందుగా పూజలో సువాసన భరితమైన అగరబత్తులతో ఏకహారతిని వెలిగించి ఆ ఏకహారతితో దీపారాధన చేసుకోవాలి. దీపాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి లేదా మన ఇష్టదైవంగా భావించి చక్కగా పుష్పాక్షంతలను సమర్పించి ధూపాన్ని సమర్పించి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణ్యై నమః అంటూ నమస్కరించుకోవాలి. ఇలా ముందుగా దీపారాధన చేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే రెమెడీని మనం ఆచరించాలి. ఒక ప్రత్యేకమైన హారతిని ఈ ఆషాఢ మాసంలో కానీ లేదా రాబోయే శ్రావణ మాసంలో స్వామి అమ్మవార్లకు మనం సమర్పించినట్లయితే మనకు ఎలాంటి ఆర్థిక సమస్యలైనా సరే, లేకపోతే ఎప్పుడు ఏదో ఒక ఆపద వస్తూ ఉంది, ఇంట్లో తట్టుకోలేని సమస్యలు, బయటను చూస్తే నరదృష్టి, వీటన్నింటి నుంచి బయటపడి సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మనం కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలంటే ఈ పరిహారం చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రెమెడీకి మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన పని కూడా లేదు. సులువుగా ఎవరైనా సరే చక్కగా దీపారాధన చేసుకొని చేసుకోదగ్గదే. దీనికి కావాల్సిందల్లా తమలపాకులు 11ంటిని తీసుకొని చక్కగా వాటిని ఒక పొడిబట్టతో తుడిచి మనం తీసుకున్న తమలపాకులు ఎక్కడ కూడా చిల్లులు లేకుండా అలాగే తాజాగా ఉండేలాగా చూసుకోవాలి. తరువాత ఒక శుభ్రమైన పళ్ళాన్ని, అది రాగిదైనా వెండిదైనా లేకపోతే ఇత్తడిదైనా పర్వాలేదు, ఇంట్లో తాంబూలం పళ్ళాలు ఉంటాయి కదా, వాటినైనా ఉపయోగించుకోవచ్చు. చక్కగా గంధం కుంకుమలతో అలంకరించి పూజాపీఠం దగ్గర, అంటే మన ఇంట్లో చిత్రపటాలు ఉంటాయి కదా, అమ్మవారిదైనా స్వామివారిదైనా, వారి ముందు మనం ఇలా ఏర్పాటు చేసుకొని చక్కగా మనం తీసుకున్న తమలపాకులపై పుష్పం యొక్క కాడు ఉంటుంది కదా, దానితో శ్రీమని ఇలా గంధంతో ఆ తమలపాకుపై మనం రాయాలి.
బీజాక్షరమైన శ్రీం మనకు లక్ష్మీ స్వరూపం. చక్కగా తమలపాకుపై గంధంతో ఇలా రాస్తున్నప్పుడే మన కోరిక ఏదైనా ధర్మబద్ధంగా ఉన్నప్పుడు అంతా కూడా మంచి జరగాలి, మనకున్న కష్టాలన్నీ కూడా తీరిపోవాలి అన్న ఆలోచన మనకుండాలి. అసలు తమలపాకు కూడా మనకు లక్ష్మీ స్వరూపమే. ఇదంతా కూడా ఒక పూజా విధానంలాగా మన మనస్సులో భక్తితో ఆచరించాలి. కొన్నిసార్లు శ్రమను, సమయాన్ని మనం తాహతకు మించి పెడుతున్నా సరే దానికి తగ్గ ఫలితం మనం చూడలేము. నీ శ్రమకు దైవానుగ్రహం తోడైనప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితాన్ని నువ్వు దక్కించుకోగలవు. ఈ విధంగా మనం తీసుకున్న 11 తమలపాకులను కూడా చక్కగా శ్రీమన్ రాసి ఓపికగా చేసుకోవాలి. శ్రీంని కుంకుమతో అలంకరించి ఈ విధంగా ఒక మట్టి ప్రమిదను ఏర్పాటు చేసుకుని అందులో పంచగవ్య దీపాలు ఇలా ప్రమిద ఆకారంలో మనకు దొరుకుతాయి కదా, పూజా స్టోర్స్లో ఎక్కడైనా దొరుకుతాయి. వాటిని తెచ్చుకొని ఆ మట్టి ప్రమిదలో ఏర్పాటు చేసి దీపారాధనకు సిద్ధం చేసుకోవాలి. ఇక దీపారాధనకు ఉపయోగించే వత్తుల విషయానికి వస్తే మనకు తామర కాడలు ఉంటాయి కదా, వాటి నుంచి ఇలా చక్కగా ఆ నారను విడిగా తీసి ఆ నారనే వత్తులకు మనము మామూలుగా కాటన్ ఒత్తులు తీసుకుంటాం కదా, దానితో కలిపి ఇలా చక్కగా ఒత్తిని చేసి మనం దీపారాధనకు ఉపయోగించాలి. తామర ఒత్తులతో దీపారాధన అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. ఒకవేళ లేదు మనకు అందుబాటులో లేవని అనుకుంటే కనుక మామూలు ఒత్తులైనా లేకపోతే కుంకుమ ఒత్తులు ఉంటాయి కదా, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు చాలా సులువుగా, వాటినైనా ఉపయోగించవచ్చు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మనకు ఒత్తి తయారైందో. ఆ పంచగవ్య దీపాలలో ఆ ప్రమిదలలో చక్కగా ఆవునేతిది స్వచ్ఛమైనది వేసి దీపారాధనకు మనం తయారు చేసుకున్న ఆ ఒత్తిని వేసి సిద్ధం చేసుకోవాలి. ఇది కూడా మనం అగరబత్తులతో కానీ లేకపోతే ఏకహారతితో వెలిగించవచ్చు. ఈ చక్కటి రెమెడీ, ఈ హారతికున్న విశిష్టత, దీని వలన ప్రయోజనాలు ఇందాక చెప్తూ ఉన్నాను కదా. మనకున్న కష్టాలు, సమస్యలు ఏవైనా సరే తగ్గుముఖం పడతాయి, వాటి నుంచి మనం బయటపడతామని. అయితే ఈ హారతినివ్వడం వల్ల మనకు వెంటనే స్వామి అమ్మవార్ల అనుగ్రహం లభించి వాటి నుంచి బయటపడతామా అన్న విషయానికి వస్తే ఖచ్చితంగా వాటిని తట్టుకునే శక్తి మనకు ఆ స్వామి అమ్మవార్లు ప్రసాదిస్తారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అంతా కూడా మనం నమ్మకంతో చేయాల్సి ఉంటుంది. లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైనది ఈ పంచగవ్య దీపారాధన. చక్కగా దీపాన్ని వెలిగించి సాక్షాత్తు ఆ వెలుగుతున్న దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా తమలపాకులనైనా సరే అన్నింటినీ కూడా మనస్సులో భావన చెందుతూ చక్కగా ధూపాన్ని, పుష్పాక్షంతలను సమర్పించి అందంగా అలంకరించుకోవాలి. ఇలా అందంగా అలంకరించి సిద్ధం చేసుకున్న పళ్ళాన్ని ముందుగా స్వామి అమ్మవార్లకు హారతిలాగా సమర్పించి నమస్కరించుకోవాలి.
తమలపాకుల హారతిని విశేషంగా స్వామి అమ్మవార్లకు ఏ సమయంలో ఏ రోజున సమర్పించాలి అన్న విషయానికి వస్తే గురువారం అంటే లక్ష్మీవారం అంటాం కదా, ఆ రోజునైనా లేకపోతే మంగళ శుక్రవారాల్లోనైనా సమర్పించవచ్చు. సమయం విషయానికి వస్తే తెల్లవారుజామున 4:30 6 మధ్యనైనా, లేకపోతే ఆ సమయంలో కుదరదు అనుకుంటే కనుక 7 గంటల లోపు అమ్మవారికి సమర్పించాలి. చక్కగా హారతిని లలిత అమ్మవారికి, మన ఇంటి బంగారు తల్లి లక్ష్మీ అమ్మవారికి సమర్పించి, ఇక ఆ తర్వాత మన ఇంట్లోని మధ్య భాగం ఉంటుంది కదా, ఆ భాగంలో కూడా మనం ఈ హారతిని సమర్పించాలి. కుటుంబంలో ఏర్పడే చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా సరే ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరిని బాధిస్తుంది. పూజను చేస్తున్నంతసేపు ఈ రెమెడీని, ఈ హారతిని అమ్మవారికి సమర్పిస్తున్నప్పుడైనా ఇలా ద్వారానికి, మన ఇంటి సింహద్వారాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. మంచి చెడులు ఇక్కడి నుంచే మొదలవుతాయి. చక్కగా ఇలా మనస్ఫూర్తిగా అమ్మవారి రూపాన్ని మనసులో తలుచుకొని ఇలా హారతిలాగా సమర్పించి మళ్ళీ ఆ హారతిని తిరిగి మనం పూజ గదిలో అంటే స్వామి అమ్మవార్ల ముందు ఏర్పాటు చేసుకోవాలి. మనస్ఫూర్తిగా స్వామి అమ్మవార్లను మనసులో ప్రార్థించి మనకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. పనులు ఉద్యోగరీత్యా బయటకు వెళ్ళిపోవాలి, ఉదయాన్నే కుదరదు అనుకుంటే కనుక మంగళ శుక్రవారాల్లో లేదా ఇందాక చెప్పినట్లు గురువారం సాయంత్రం వేళన 6 నుంచి 7 గంటల లోపు కూడా చేసుకోవచ్చు, ఎలాంటి సందేహాలు లేకుండా. అన్నింటికంటే మించి ఉండవలసింది నమ్మకం. దాంతో ముందుకు వెళ్ళడానికి నీకు ధైర్యం, శక్తి అన్నీ కూడా లభిస్తాయి. మనం దీపంలాగా వెలిగించిన ఆ పంచగవ్య దీపం చక్కగా హారతిలాగా మారి ఈ విధంగా కాలుతూ ఉంటుంది. చెప్పాలంటే ఇంట్లో ఆ పొగంతా కూడా వ్యాపించడం వలన ఒక యాగం చేసినంత ఫలితం కూడా లభిస్తుంది. దీపం చక్కగా కాలిన తర్వాత మనకు పొగలాగా ధూపంలాగా మారుతుంది. ఈరోజు చూస్తున్నారు కదా, చక్కగా మన ఇంట్లోని ధనలక్ష్మి కుంచాన్ని ఈ విధంగా అలంకరించుకున్నాను. బయటవారి ఏడుపులైనా నీకున్న సమస్యలు తగ్గుముఖం పట్టడానికి ఈ తమలపాకుల హారతి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఆచరించి చూడండి. అమ్మవారి చల్లని చూపు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ sandhya Rupessh.